నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, life coach, Bala Tripura Sundari ఉపాసకురాలు శ్రీమతి డాక్టర్ ఆర్బి సుధ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధ గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
ఎస్ సుధ గారు, బోర్డు మీద మీరు రాశారు కుజ స్తంభన.
అవును, అన్ని ఏంటంటే ఇప్పుడు కరెంట్ టాపిక్ కదా, హాట్ టాపిక్ అయిపోయింది అది.
డెఫినెట్లీ. కానీ ఇన్నాళ్ల స్తంభన ఏంటి సుధ గారు? ఆల్మోస్ట్ సెవెంత్ జూన్ వరకు
స్తంభన అన్న అవును, స్తంభన అనే దానికి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. బట్ జనరల్గా చెప్పాలి అంటే ఎప్పటికైనా ఇప్పుడు not only retrograde motion, మళ్ళా నీచ పడినప్పుడు స్తంభన. స్తంభన అంటే ఏంటి? మనమే ఉన్నాం, మనకు ఒంట్లో బాగాలేకపోతే ఏం చేస్తాం? అలాగే ఆగిపోతుంది.
ఆగిపోతాం.
అలాగే మార్స్ కూడా అంటే కుజుడు ఏంటంటే స్తంభిస్తున్నాడు అనేది మెయిన్ టాపిక్.
రైట్.
ఎక్కడ స్తంభిస్తున్నాడు అనేది వెరీ ఇంపార్టెంట్. స్తంభన అనే దానికి అందుకనే ఎగ్జాంపుల్ కింద అది చెప్పాను అనమాట. అంటే నీచ పడుతున్నాడు. మనకి తెలిసిన ఒక విషయం ఏంటంటే క్యాన్సర్ కర్కాటకంలో నీచ పడతాడనమాట. అదొకటి కాకుండా మనం ఎప్పటికైనా మాట్లాడుకునేది ఫ్రెండ్షిప్స్ మాట్లాడుకుంటాం. అంటే ఏంటంటే న్యాచురల్ ఫ్రెండ్షిప్స్ ఉంటుంది, న్యాచురల్ ఎనిమిటీ ఉంటుంది మనకి తొమ్మిది గ్రహాల్లోనూ. అలాగే ఏంటంటే బెనిఫిట్స్ ఉంటాయి, మ్యాలిఫిక్స్ ఉంటాయి. సో ఈవెన్ బుధుడు ఇల్లు బై it self is అంటే ఏంటి, స్తంభన ఎక్కడ జరుగుతుంది? క్యాన్సర్. ఇక్కడి నుంచి కదా దిగాలి మనకి, మిథునం నుంచి మిథునం నుంచి దిగాలి కనుక మిథునం by itself is a enemy's place అనమాట. సో అంక అక్కడ కూడా ఏంటంటే మనం ఎక్కడైనా తెలియని ప్లేస్లో కానీ వేరే ప్రదేశంలో వెళ్ళినప్పుడు గబుకుని మనకి తెలియదు ఎలా చేయాలి, పనులు చేయాలో తెలియదు కనుక. అలాగే ఒక ఎనిమి ఇంట్లో ఉన్నాము అంటే కట్టేసినట్టే ఉంటుంది కదా, అలాగే ఉండదు.
అవునండి, అవును. కంఫర్టబుల్ ఉండం మనం.
అందుకోసమే స్తంభిస్తోంది ఎన్ని నెలలు అని చెప్పుకుంటున్నాం అనమాట.
ఓకే,
అది ఎప్పుడెప్పుడు జరుగుతోంది అనేది చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతం మనకి మనం ఇంకా ఆగస్ట్ సెప్టెంబర్లో ఆగస్ట్ అండ్ సెప్టెంబర్లో ఉన్నాం అనుకుందాము.
సెప్టెంబర్లో ఉన్నాం.
ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ నుంచి మిథునంలో ఉన్నారు. సో మిథునం నుంచి మళ్ళీ ఏమో కర్కాటకంకి అక్టోబర్ ట్వంటీయత్ వెళ్తున్నారు అనమాట. సో వెళ్ళిన తర్వాత అక్కడ రిట్రోగ్రేడ్ మోషన్ అనేది జరుగుతోంది. అంటే క్యాన్సర్లో నీచ స్థితిలో జరుగుతోంది. అదేమో ట్వంటీ ఫస్ట్ జనవరికి మళ్ళా మనకి మిథునంలోకి వెళ్తారనమాట.
సో అక్టోబర్ ట్వంటీ ఎయిత్ నుంచి ట్వంటీ ఫస్ట్ జాన్ వరకు రెట్రోగేట్ లోనే ఉంటారు ఆయన.
లేదు, కిందకి దిగిన తర్వాత రిట్రోగ్రేడ్ అవ్వాలి కదా ఆయన.
అవ్వాలి అవ్వాలి రెట్రోగ్రేషన్ లోనే నీచంలో రెట్రోగేట్ అయి ఉంటారు.
సో రిట్రోగ్రేడ్ అంటే కిందకి దిగాలి కదా.
Yeah yeah
So that is direct motion. So మళ్ళీ రిట్రోగ్రేషన్ అయినప్పుడు వెనక్కి తిరిగి వెనక్కి వెళ్ళాలి కదా.
ఓకే,
సో వెనక్కి వెళ్ళేప్పుడు ఎప్పుడు ఎప్పుడవుతుంది అది మనకి జనవరిలో అవుతుంది నెక్స్ట్ ఇయర్ మీదలోకి వెళ్తున్నారు.
మళ్ళీ మిథునంలోకి వెళ్తున్నారు.
అది నేను అందుకనే ఆరని వేశారు, ఫిబ్రవరి వరకు ఉందన్నమాట అది.
రాశారు.
సో ఫిబ్రవరి వరకు అంటే రిట్రోగ్రేషన్ మోషన్ అనమాట, అంటే ట్వంటీ ఫోర్త్ ఫిబ్రవరి వరకు ఉంది.
ఓకే,
మళ్ళీ డైరెక్ట్ మోషన్ అవ్వాలి. రిట్రోగ్రేడ్ అయిన తర్వాత మళ్ళీ కర్వ్ తిరగా తిరగాలి కదా, వెనక్కి తిరగాలి, అప్పుడే కదా మనం డైరెక్ట్ మోషన్ రావాలి.
అవును అవును
So direct motion twenty fourth Feb నుంచి థర్డ్ ఏప్రిల్ మనకి మిథునంలో అవుతున్నారు.
ఓకే
దాని తర్వాత ఏంటంటే థర్డ్ ఏప్రిల్కి మనకి కర్కాటకానికి వస్తున్నారనమాట.
ఓకే,
జూన్ సెవెంత్ వరకు ఇక్కడ ఉంటున్నారు. తర్వాత జూన్ సెవెంత్కి మనకి సింహానికి వెళ్తున్నారనమాట.
ఇప్పుడు సింహంలోకి వెళ్తున్నారు. బాబాయ్.
సో ఇన్ని రోజులు ఏంటంటే ఇది చాలా ఎక్కువ రోజులు. యూజువల్గా మార్స్ మనకి కుజుడు ఫార్టీ ఫైవ్ డేస్లో మనకి మూవ్ అవుతూ ఉంటారనమాట. సో ఈ రిట్రోగ్రేడ్ మోషన్ మూలాన్ని తిరగడం, అక్కడే తిరగడం మూలాన్ని ఈ రెండు రాశుల్లోనే కుజ స్తంభన అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే నీచ స్థితిలో ఎవరు ఏం చేయలేరు, అలాగే ఎనిమి హౌస్లో కూడా ఏం చేయలేరు కనుక. సో ఇవన్నీ ఏంటంటే పన్నెండు రాసులు ద్వాదశ రాసుల వారికి ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అంటే తప్పక ఉంటుంది కదా, మరి తొమ్మిది గ్రహాలు ఒక గ్రహం అలా అవుతున్నప్పుడు ఉండదా?
ఉంటుందా?
అలాగే మనకి జూపిటర్ కూడా రిట్రోగ్రేషన్ అవుతున్నారు ఇదే సమయంలో.
అవును అవును,
సో కొన్ని రాసులకి బాగుంటాయి, కొన్ని రాసులకి బ్యాలెన్స్డ్ ఉంటాయి, జరుగుతూ ఉంటుంది, డిపెండ్స్ అనమాట.
డిపెండ్స్.
It is not only that, ఏంటంటే దీంట్లో కూడా మళ్ళా రిట్రోగ్రేడ్ అయినప్పుడు ఒకలా ఉంటుంది, డైరెక్ట్ మోషన్ అయినప్పుడు ఒకలా ఉంటుంది. సో రెండు విధంగా మనం చెప్పుకోవాల్సి వస్తుంది ఒక్కొక్క రాశికి అనమాట.
ఓ రెండు చెప్తారు అయితే ఇప్పుడు.
అవును, రెండు ఉండాలి అంతే కదా.
అండ్ పరిహారం కూడా ఆబ్వియస్ గా చెప్తారు కదా. రైట్,
జనరల్ పరిహారం అంటే మనం కుజుడికి జపం అది చేసుకోవడం అనేది జనరల్గా చెప్పుకునేది. మనం ఒక్కొక్క రాశికి చూసి మనం విడివిడిగా చెప్పుకోవచ్చు అనమాట.
తప్పకుండా ఈ ఎక్స్ప్లెనేషన్ ఖచ్చితంగా వినాలి. వినకుండా డైరెక్ట్ గా వెళ్ళిపోవటం, డైరెక్ట్ గా రా. మరి ధనుసు రాశి వారికి కుజ స్తంభన ఎటువంటి ఫలితాన్ని ఇస్తుందండి?
ధనుసు రాశి వాళ్ళకి మనం చూసాము అంటే it with respect ధనుసు రాశి కుజుడు ఏమయ్యారు అంటే పన్నెండో lord and also fifth lord అయ్యారు.
ఫిఫ్త్ లో,
సో ఈయన ఎక్కడ స్తంభిస్తున్నారు? ఇక్కడ మనకి మిథునం మిథునం seventh house and eighth house.
సెవెంత్ లో
So తప్పక వీళ్ళకి ప్రాపర్టీ ఇష్యూలో ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎస్పెషలీ ఏంటంటే తోబుట్టువులతోటి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
గొడవలు ఉంటాయా?
గొడవలు తప్పక ఉంటాయి, అంటే రిలేటివ్స్, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అనుకుందాము. ప్రాపర్టీ ఇష్యూస్ అంటేనే తోబుట్టువులతోనే ఎక్కువ ఉంటుంది. సో అది పేరెంట్స్ కూడా అవ్వచ్చు, పెద్దవాళ్లతో అని చెప్తూ ఉంటాము.
ట్రూ.
తప్పక అది చూసుకోవాలి. అదొకటి కాకుండా మనకి ట్వెల్త్లో ఆడేమో సెవెంత్లో పడ్డాడు కనుక కొంచెం ఎడబాటు, దాంపత్య జీవితంలో ఎడబాటు రావడం కానీ, డిసగ్రిమెంట్స్ రావడం కానీ, అంటే ఒకళ్ళ మాట ఒకళ్ళు అర్థం చేసుకోకుండా ఉండడం, తప్పక అవి జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే జరిగే ఛాన్సెస్ అంటున్నాను. ఇదేంటంటే ఏజ్ని బట్టి మనం చెప్పుకోవాలి. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు అడ్జస్ట్మెంట్ ప్రాబ్లమ్స్ అని చెప్పుకోవాలి. అంటే కొంత పదేళ్ళు పదిహేను ఏళ్ళు పెళ్ళైన తర్వాత ఆ టైంలో కూడా ఏంటంటే ఈ ప్రాబ్లమ్స్ అంటే ఎక్కువ మిస్అండర్స్టాండింగ్స్, ఒకళ్ళ మాట ఒకళ్ళు వినకపోవడం, ఈగో క్లాషెస్ అంటూ ఉంటాము. అలా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎస్పెషలీ ఎందుకంటే కుజుడు మనకి మిథునంలో ఉన్నప్పుడు మిథునంలో ఉన్నప్పుడు ఏంటంటే ఆయన ఎనిమి ఇంట్లో ఉన్నాడు. సో తప్పక క్లాషెస్ అనేవి తప్పదు. అలాగే మనం చూసాము అంటే మనకి లక్కి కొంతవరకు భాగ్యానికి అడ్డంగాలు వస్తూ ఉంటాయి. సో కెరియర్ పాత్లో ప్రాబ్లమ్స్ అనేవి చూస్తూ ఉంటారు. అంటే ఏంటంటే ఏ పని తొందరగా అవ్వదు, వాళ్ళు మొదలెట్టిన పని అది తొందరగా అవ్వదు, అంతే స్తంభిస్తుంది. కొంతవరకు ఏంటంటే ఫాస్ట్గా అయ్యే పని కూడా డిలేస్ అవుతూ ఉంటాయి.
డిలే అవుతుంది.
అలాగే మనం చూసామంటే పిల్లల మీద ఖర్చు పెట్టే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. వాళ్ళని ఒక దారిలో పెట్టడానికి కానీ, లేకపోతే మరీ శుభ ఖర్చులు అని చెప్పలేము, మిశ్రమ ఖర్చులు అనుకుందాము. అటు శుభానికి అవ్వచ్చు, అటు అశుభానికి అవ్వచ్చు అనమాట. సో అది జాగ్రత్తగా ఉండాలి ఆ ఖర్చుల విషయంలో. సో ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకోవడం వీళ్ళు ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. సో ఇంకోటి ఏంటంటే స్టూడెంట్స్, ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు కానీ, లేకపోతే పై చదువులకి మనం ఇంకా బాగా చదువుకోవాలి, నాకు ఈ సబ్జెక్టే కావాలి అనుకునే వాళ్ళందరికీ ఎదురు దెబ్బలు అనేవి మనం వీళ్ళు చూస్తున్నాం అనమాట. ఎస్పెషలీ ఎప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు అంటే మన ఏంటంటే రిట్రోగ్రేడ్ మోషన్ అండ్ ఆల్సో ఏంటంటే నీచంగా ఉన్నప్పుడు కూడా మనం చెప్పుకుంటున్నాం కనుక ఇది కంటిన్యూస్గా ఈ ఎనిమిది నెలలు జాగ్రత్తగా ఉండవలసిన ఈ రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన తరుణం అన్నమాట. ఏ ఏ విషయంలో, కెరియర్ విషయంలో అందరికీ కావాల్సింది అదే కెరియర్, ఎస్పెషల్లీ పిల్లల విషయాల్లో, అలాగే దాంపత్య జీవితం, ఇంటర్ పర్సనల్ రిలేషన్షిప్స్ అని చెప్తాం అనమాట. వీటన్నిటికీ ఏంటంటే రెమెడియల్ మెషర్స్ చేసుకుంటేనే కొంతవరకు సర్దుకుపోతుంది.
రైట్. మరి ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవాల్సి ఉంటుందండి వీళ్ళు?
వీళ్ళు తప్పక ఏంటంటే మనకి గురువే పూజించుకోవాలి, గురువే నమః అని మనం కంటిన్యూస్గా చేసుకోవచ్చు. అండ్ ఆల్సో ఏంటంటే వీళ్ళు ప్రదక్షిణ చేయడం, నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అదేంటంటే థర్స్డే థర్స్డే చేయొచ్చు, అలాగే మంగళవారాలు చేయొచ్చు. రోజు చేసేవాళ్ళు తప్పక వాళ్ళ ఓపికను బట్టి చేసుకోవచ్చు. ఇవన్నీ చేసినప్పుడు ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ మనకి ఫ్యూచరే ఇంపార్టెంట్. అంటే పిల్లలు అని ఎందుకు చెప్తున్నాం అంటే అది ఫ్యూచర్ గురించి మాట్లాడినప్పుడే.
Yeah yeah
so పిల్లలు బాగుండాలి, అలాగే వాళ్ళకి లక్ చేకూరాలి అన్నప్పుడు ఏంటంటే ఈ ఎనిమిది నెలలు తప్పక ఈ పూజలు చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్, తల్లి మనకి మొదటి గురువు. సో ఏ గురువుని కొలిచినా కూడా మంచిదే అనమాట. అందుకనే మనం జనరల్గా మనం చెప్పామంటే శక్తికి పూజ చేయండి అని చెప్తాం. ఎందుకంటే శక్తి రూపానికి పూజ చేసినప్పుడు తొందరగా పనులు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
right
అలాగే ఆబ్స్టకల్స్ కూడా కొంతవరకు మనకి ఏంటంటే స్ట్రెంగ్త్ని ఇస్తాయి, కరేజ్ని ఇస్తుంది కదా. ఈ పూజలు చేసినప్పుడు మనకి ఏమొస్తుంది, కరేజ్ వస్తుంది, అలాగే పేషెన్స్ కూడా వస్తుంది. అవును ఇవాళ అవ్వకపోతే రేపు అవుతుంది అన్న ఒక కరేజ్ ఉంటుంది.
నమ్మకం ఉంటుంది.
కరేజ్ అనేది వస్తుందన్నమాట. సో తప్పక అవి చేసుకుంటే ఇంకా బాగుంటుంది వీళ్ళకి అని చెప్పొచ్చు.
డెఫినెట్లీ ఈ సెవెన్ మంత్స్ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది అని చెప్తున్నారు కాబట్టి చెప్పినటువంటి పరిహారాలు చేసుకుని వీళ్ళకి ఈ ఏడు నెలలు కూడా చాలా పీస్ఫుల్ గా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మకర రాశి గురించి తెలుసుకుందాం. Thank you అండి. నమస్తే.
నమస్తే.